Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు డబుల్ ధమాకానైతే అందించనుంది. రైతుల ఖాతాలో రెండు విడతల సబ్ డబ్బులు అనేది కూడా ఒకేసారి రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా జమ చేయబోతున్నారు. ఏ రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎప్పటి నుంచి ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో ఏ బ్యాంకులకు జమ చేస్తారు, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పిఎం కిసాన్ పదహారు విడత అలాగే పిఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో రేపు పన్నెండు గంటల నుండి జమ కాబోతున్నాయి. పదహారు విడత డబ్బులు అనేది కూడా ఎవరైతే రైతులు అర్హత ఉండి డబ్బులు అనేది కూడా పొందనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలో కూడా పిఎం కిసాన్ పదహారు విడత పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు కాబట్టి వారి యొక్క ఖాతాలో రెండు వేల రూపాయలు అనేది కూడా జమ చేస్తారు. అలాగే పిఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా మూడు వేల రూపాయల వరకు అయితే పొందే అవకాశం ఉంది ప్రతి రైతు కూడా. అలా అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ప్రతిసారి ప్రతి ఏటా విడత విడతకి సంబంధించి రెండు వేల రూపాయలు అనేది కూడా జమ చేస్తున్నారు. కానీ ఈసారి మాత్రం మూడు వేల రూపాయలు అనేది కూడా అందించాలని అయితే కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. రేపు పన్నెండు గంటల నుండి ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి.